Hi hello friends, welcome back to our channel. ఈరోజు మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. ఫ్రెండ్స్ అందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేనైతే బాగున్నారా, ఎలా ఉన్నారు, ఏంది కామెంట్స్ చేయండి. అండ్ ఈరోజు కూడా అంటే శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది. కొన్ని మళ్ళీ మళ్ళీ కొత్త కొత్త వస్తువులను మళ్ళీ యాడ్ చేస్తున్నాము. ఇప్పుడే మార్కెట్ నుంచి వచ్చినాము. మార్నింగ్ 6 o'clockకి వెళ్ళినాము. 6 o'clock వెళ్తే ఇప్పుడు ఆల్మోస్ట్ 2 దాటింది. అంటే వెళ్ళడానికి గంట గంటన్నర, రావడానికి గంట గంటన్నర అవుతుంది. ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది. సామాన్లు ప్రతి ఒక్క చోట తిరగడము, తీసుకురావడము, రేట్లు చూడడము, అవి ఇవి ఏవేవి కావాలి లిస్ట్. కొంతమంది కస్టమర్స్ రిక్వైర్మెంట్ కూడా కొన్ని ఇచ్చిర్రు, కొంతమంది ఆర్డర్లు ఇస్తున్నారు. వాటిని బట్టి మనం వాటిని బట్టి తీసుకురావడం జరుగుతుంది. అంటే కొన్ని పూలకు సంబంధించినవి తీసుకొచ్చినాము, కొన్ని వేరే వస్తువులు కూడా తీసుకొచ్చినాము పూజకు సంబంధించినవి ఆల్మోస్ట్. సో దాంట్లో ఏమంటే మళ్ళీ కొబ్బరికాయలు తీసుకొచ్చినాము అనమాట. కొబ్బరికాయలు ఒక 50 ఉన్నాయి, 50. మనకి ఇంట్లో ఆల్రెడీ ఒక 6-7 కిలోల చామంతి ఉంది. మళ్ళీ ఒక 8 కిలోల చామంతి తీసుకొచ్చినాము, చామంతి పూలు. అండ్ ఇది వచ్చేసి సుత్తిల దారం అనమాట. పురుకోస అంటారు, సుత్తిల దారం అంటారు, ఏదైనా అనొచ్చు. సో ఇది పూల దండలు అల్లడానికి ప్లాన్ చేద్దామని తీసుకొచ్చిన. అండ్ కవర్స్ ప్యాకెట్ మళ్ళీ తీసుకొచ్చిన. ఒకవేళ పూల దండలు అల్లితే దానికోసం ఇది మెరుపులాగా మెరుస్తుంటుంది కదా పూల దండలకు, ఆ దారం చుట్టడానికి ఇది ఒక లేయర్ ఏమంటారు ఇది ఉంటుంది అనమాట. అదొకటి తీసుకొచ్చిన. అండ్ చాలామంది అడుగుతున్నారు, కొంతమంది సాంబ్రాణి కావాలి, సాంబ్రాణి కావాలి, సాంబ్రాణి కావాలి అని చెప్పేసి సాంబ్రాణి డబ్బా కూడా తీసుకొచ్చిన. సో ఇది లూజ్ అంటే ఇట్లా దొరుకుతుందంట. డబ్బా డబ్బానే తీసుకున్నా. దీంట్లో 5 రూపీస్ ఈచ్ వన్ ఉంటుంది ఒక ప్యాకెట్. ఇది మనకి డబ్బా అనేది ఇచ్చిండు, ఇద్దరం షేర్ చేసుకోవాలి మేము. అండ్ డబ్బా ఒకటే ఉంది కాబట్టి ఇంకో డబ్బా ఇంట్లో గ్లూకాన్ ఇది డబ్బా ఉండే, ఈ డబ్బా మేడం స్టిక్కర్ ఓపెన్ చేసి ఇచ్చింది అనమాట. దీంట్లో కొన్ని నేను వేసుకుంటా, కొన్ని తను వేసుకుంటుంది అనమాట. ఈ రెండింటిలో షేర్ చేసుకోవడానికి పనికొస్తుంది.
అండ్ ఇది వచ్చేసి గుగ్గిలం అనమాట. గుగ్గిలం కూడా చాలామంది అడుగుతున్నారు, గుగ్గిలం కావాలి గుగ్గిలం కావాలి అని. సో గుగ్గిలం, ఇది గుగ్గిలం ప్యాకెట్. ఇదైతే ఒక 10 ప్యాకెట్లు తీసుకొచ్చిన. చూద్దాం మనకి మూమెంట్ ఎట్లా ఉంటుందో దాన్ని బట్టి ప్లాన్ చేద్దాం నెక్స్ట్ అని చెప్పేసి ఒక 10 ప్యాకెట్లు అయితే తీసుకున్నాం ముందు. అండ్ ఇంకో సంచి ఇదనమాట. దీంట్లో వచ్చేసి చాలా రకాల ఉంది. ఇది వచ్చేసి తమలపాకులు. తమలపాకులు ఇద్దరికి సపరేట్ సపరేట్ కట్టించిన. అండ్ ఇది దవనం మర్మం అంటారు, దవనం అంటారు. సో మనకి ఈరోజు మార్కెట్లో మూమెంట్ ఎక్కువ ఉంటుంది, చాలామంది కస్టమర్లు అడుగుతారు. ఇది అనమాట దవనం మర్మం అంటే చాలామంది తెలిసి ఉండదు, చూసి ఉండరు. స్మెల్ అయితే చాలా బాగుంటుంది. ఎక్కువ వెంకటేశ్వర స్వామికి, గణేశుడికి అండ్ కొంతమంది లక్ష్మీదేవతకు కూడా పెడతారంట. ఇంకోటి కనకాంబరాలు. ఇది జీవి అంటారు. జీవి అంటే ఈ పూలని, మల్లెపూలు ప్లస్ ఇవి ఎక్కువ మూమెంట్ ఉంటాయి మార్కెట్లో. ఈ పూలు వచ్చేసి మనకి చాలా ఎక్కువ కాస్ట్ ఉంటుంది. ఈ కనిపించే కొన్ని పూలే 500 రూపాయలు ఈ తెల్ల పూలు. అండ్ ఇంకోటి కస్టమర్ రిక్వైర్మెంట్, కస్టమర్ నిన్న లిస్ట్ ఇచ్చిపోయిందనమాట. లిల్లీ పువ్వులు కావాలని చెప్పేసి. అందరు దండలు వెళ్తారు కదా, దండలో పెట్టేటివి. ఇది లిల్లీ ఫ్లవర్స్ అంటే లూజ్గా కావాలని అడిగింది కస్టమరు, లూజ్గానే తెచ్చినాము. ఇదనమాట లిల్లీ ఫ్లవర్ అంటే. నేను కూడా ఎప్పుడు తీసుకురాలేదు, ఫస్ట్ టైం తెచ్చిన ఈరోజు. And most and most important ఇదనమాట. ఇది అందరికి కనిపిస్తుంది అనుకుంటా, తామర పువ్వులు. తామర పువ్వులు వచ్చేసి ఫస్ట్ ఒక దగ్గర తీసుకున్నాము, 24 పీసెస్ తీసుకున్నా. కొంచెం సైజ్ చిన్న అనిపించింది, క్వాలిటీ కూడా తక్కువ అనిపించింది. వేరే దగ్గర చూస్తే క్వాలిటీ చాలా బెటర్ అనిపించింది. కొంచెం ప్రైస్ వేరియేషన్ ఉన్నా కూడా చూడగానే నచ్చేసింది అనమాట, అందుకనే తీసుకొచ్చిన. ఒక 2 డేస్ అయితే మన దగ్గర ఉంటుంది స్టాకు, అంతకంటే ఎక్కువ ఉండదు కాబట్టి తీసుకురావడం అయితే తీసుకొచ్చినాము. మోర్ దెన్ 30 పీసెస్ ఉన్నాయి.
ఒక రకము బెస్ట్ క్వాలిటీ, ఇది నార్మల్ రకం అనమాట. చూడడానికి ఒకేలాగా ఉంది కానీ పూల క్వాలిటీలో కొంచెం వేరియేషన్ ఉంది. అండ్ మాకు ఆర్డర్ ఇచ్చిన కస్టమరే ఇది కూడా కావాలన్నారు. ఇదేందో ఇది కూడా నాకు తెలియదు, చూసినా కానీ దీని పేరు ఇదే అని తెలియదు. అండ్ ఇప్పుడు చూస్తే కూడా నేను ఇప్పుడంటే ఇంతకుముందు చూసినప్పుడు ఏమనుకున్నా అంటే దీన్ని ఏదో బనానాది ఫ్లవర్లో వస్తుంటాయి కదా, బనానా ఫ్లవర్ ఉన్నప్పుడు చిన్న చిన్న పూలా ఉన్నప్పుడు దాన్ని ఏమైనా వాడతారేమో, దాన్ని కట్ చేసి ఏమైనా అమ్ముతారేమో అనుకున్నా. కానీ ఇది సంపంగి పువ్వు. సంపంగి పువ్వు ఈ విధంగా ఉంటుంది అనమాట. ఇది మొగ్గలు, ఇవి కూడా కస్టమర్ కావాలని చెప్తే తీసుకొచ్చినాము. అండ్ ఇది వచ్చేసి గులాబీ పూలు అనమాట. గులాబీలో చాలా రకాలు ఉంటాయి, దాంట్లో ఇదొక రకం. దీన్ని ఒక పేరుతో పిలుస్తారు, ఆ పేరు ఇదన్నమాట, బుల్లెట్ అంటారు దీన్ని. అండ్ ఇంకోటి కస్టమర్ ఇంకో రకం కూడా మనకి రిక్వైర్మెంట్ ఇచ్చిరనమాట. అదేంటంటే బిల్వపత్రము, ఇదన్నమాట బిల్వపత్రము. ఇది కూడా చాలా తీసుకొచ్చినాము. దీంట్లో ఉన్నాయి కట్టలన్నీ, ఒక 10 కట్టలు తీసుకొచ్చినాము. ఇవన్నీ కాస్ట్లీ అనమాట, ఒక్కొక్క కట్ట చాలా కాస్ట్ పడింది. అండ్ ఇది వచ్చేసి గులాబీ పువ్వు, పింక్ కలర్ ఉంటుంది. చిట్టి గులాబీ అంటారు, సెంటు గులాబీ అంటారు చాలామంది. ఇది వాసన వస్తుంది, మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఎక్కువ మంది ఇది కూడా తీసుకుంటారు. అండ్ ఇదొక గులాబీ రకము, చిన్నది, స్మాల్ గులాబీ అంటారు దీన్ని, మలబర్ అంటారు, రెడ్ గులాబీ అంటారు, చాలా రకాలుగా ఉంటాయి. నా దగ్గరనే 3-4 రకాల గులాబీ ఉంది. ఇంకో కలర్ గులాబీ అని, ఆరెంజ్ కలర్ గులాబీ అని, ఎల్లో గులాబీ అని తీసుకురావట్లేదు. ఇప్పుడు స్టాక్ వేరే వేరే స్టాక్ ఎక్కువ పెడుతున్నాము. కొన్ని ఏరియాస్లో మూమెంట్ ఉంటాయి, కొన్ని ఏరియాస్లో మూమెంట్ ఉండదు కాబట్టి మనం ఎక్కువ చేయట్లేదు. అండ్ ఇంకేముంది, ఇంకొక ఐటము ఏంటి, మామిడి ఆకులు తీసుకొచ్చినాం. మామిడి ఆకులు అవి కొంచెం వాడిపోయేటట్టు అనిపిస్తే దానికి కొంచెం నీళ్లు జల్లి పక్కకు పెట్టినాం అనమాట. ఎందుకంటే మనం తీసుకున్నది ఎప్పుడో 8-9 గంటలకి, ఇంటికి వచ్చింది 2 గంటలకి, 2:15 దాటింది. ఓకే, ఈ టైం వరకు అది వాడిపోతాయి కాబట్టి కొంచెం జస్ట్ నీళ్ళు చల్లితే కొంచెం ఫ్రెష్గా ఉంటాయి. ఇంకొక ఐటము అది కూడా తీసుకున్నాము, ఇది అనమాట. ఇదేంటంటే అరేటాకులు. ఎవరు అడగలేదు కానీ పూజలు ఉన్నాయి కదా అని చెప్పేసి నేను తీసుకొచ్చిన. సో ఎవరైనా రిక్వైర్మెంట్ ఉంటే తీసుకుంటారు కదా అని చెప్పేసి చూద్దాం. అండ్ ఇంకోటి ఏంటంటే వీడియో చూస్తున్న వాళ్ళు, లోకల్ వాళ్ళు, దగ్గర ఉన్న వాళ్ళు ఎవరికైనా కావాలి అంటే నాకు మెసేజ్ చేయొచ్చు, లేకపోతే నా నెంబర్ తెలిసిన వాళ్ళు అయితే నాకు కాల్ చేసి అడగవచ్చు. ఎవరికైనా కావాలి, బల్క్లో కావాలి, ఎక్కువ కావాలి అంటే నేను సప్లై చేయడానికి లేకపోతే తీసుకురావడానికి ఇవ్వడానికి అయితే నేను ముందు ఉంటాను. అండ్ చాలామంది కస్టమర్స్ డోర్ డెలివరీకి అడుగుతున్నారు. నిన్న పూలదండ అంటే నేను ఇక్కడ లోకల్లో ఒక పంతులు గారికి ఇస్తాను అనమాట. హనుమాన్ టెంపుల్లో పంతులు ఎవ్రీ వీక్ 2 కేజీలు 3 కేజీలు అట్లా తీసుకుంటాడు. చామంతి 1 కేజీ, గులాబీ ఒక హాఫ్ కేజీ అట్లా తీసుకుంటాడు. నిన్న కూడా ఇచ్చి వచ్చిన నైట్ ఇచ్చి వచ్చినాక వాళ్ళ ఇంటి దగ్గర వేరే కస్టమర్కి కూడా కావాలి అంటే వాళ్ళు ఒక దండ చూపించి ఇట్లాంటి దండలు కావాలి, ఇవి కావాలి, అవి కావాలి అని చెప్పేసి ఆర్డర్లు తీసుకుంటారు అనమాట, ఇస్తారు అనమాట. సో అట్లా ఎవరికైనా కావాలంటే కూడా నాకు చెప్పండి. అండ్ ఏమైనా ఫంక్షన్స్ కానీ డెకరేషన్స్ కానీ అట్లాంటివి ఉన్నా కూడా నేను అరేంజ్ చేపిస్తాను మీకు. అంటే బడ్జెట్ కూడా ఏమైనా వీలైతే కూడా తక్కువ బడ్జెట్లో అయ్యేటట్టు, అంటే మాట్లాడి డిస్కౌంట్ చేయించి ఏమైనా తక్కువ బడ్జెట్లో చేసేటట్టుగా కూడా ప్లాన్ చేస్తాము. ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే ఏదైనా కావాలంటే డెకరేషన్ ఐటమ్స్ కానీ ఏది ఉన్నా కానీ నాకు కామెంట్ చేస్తే నేను నెంబర్ ఇస్తా. లేదు అంటే మీ నెంబర్ కానీ ఏదైనా ఇచ్చినా కూడా నేను మీకు కాంటాక్ట్ చేసి ఇస్తాను.